నిర్మల్ జిల్లా ఖానాపూర్లో ప్రేమ పేరుతో ఉన్మాదాన్ని సృష్టించాడు శ్రీకాంత్. నడి రోడ్డుపై అలేఖ్యను నరికి చంపేశాడు. అడ్డొచ్చిన అలేఖ్య వదిన 3 ఏళ్ల కుమారుడి పైన కూడా గొడ్డలితో అటాక్ చేశాడు. యువతి స్పాట్లోనే మృతి చెందింది. తీవ్రంగా గాయపడ్డ ఇద్దరిని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం పరారీలో ఉన్నాడు శ్రీకాంత్. దాడి చేసిన వ్యక్తి, బాధితులు అందరూ ఖానాపూర్లోని అంబేద్కర్ నగర్ కాలనీలోనే ఉంటారు. అలేఖ్యకు ప్రేమించిన శ్రీకాంత్ ఆమెకు మరొక వ్యక్తితో పెళ్లి నిశ్చయం కావడాన్ని తట్టుకోలేకపోయాడు. పెళ్లి సామాన్లు కొనడం కోసమని వెళ్లిన ఆమె మీద ఒక్కసారిగా దాడికి పాల్పడ్డాడు. అడ్డొచ్చిన వదినపై కూడా గొడ్డలి వేటు వేశాడు. పక్కనే ఉన్న 3 ఏళ్ల బాబును సైతం వదల్లేదు. నెత్తుటి మడుగులో అలేఖ్య డెడ్ బాడీగా మారింది. ఆమె వదిన, కుమారుడు మాత్రం ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
తొందర ఇయ్యండి, తొందర ఇయ్యండి.
అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. నరేష్, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడి పరిస్థితి ఏ విధంగా ఉంది? అలాగే అలేఖ్య వదిన సిచ్యువేషన్ ఏంటి? ప్రస్తుతం శ్రీకాంత్ కోసం గాలిస్తున్నట్లుగా తెలుస్తోంది పోలీసులు. అతడి ఆచూకీ ఏమైనా ట్రేస్ చేశారా?
ఎగ్జాక్ట్లీ నిర్మల్ జిల్లాకు సంబంధించిన ఖానాపూర్ ఏరియాలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమోన్మాదంలో శ్రీకాంత్ అనే యువకుడు అలేఖ్య అనే యువతి పైన దాడి చేశాడు. ఆ దాడిలో అలేఖ్య అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి. కుటుంబ సభ్యులు రోదన విన్నంటుతుంది. ఇప్పటికే కుటుంబ సభ్యులు ఇక్కడికి చేరుకున్నారు. ఆ మృతదేహం అయితే పోస్ట్మార్టం కొనసాగుతుంది. మరోవైపు ఇద్దరికి కూడా గాయాలయ్యాయి. అటు అలేఖ్య వదినకు, ఇటు అలేఖ్య కొడుకు కూడా గాయాలయ్యాయి. ఎందుకు చేశారమ్మా? ఎవరు చేశారు? ఏంది? ఎందుకు
ఎవడు చేసిండ్రు నాకు తెలియదు, నేను ఇంటికాడ ఉన్నా. వాళ్ళు మిషన్ పోయినరు, వాళ్ళు మిషన్ పోయిన వాళ్ళు చేసిండ్రు, మాకు తెలియదు. గివన్నీ తీస్తుర్రు అని చంపినాక తీయుర్రి, మీ కాలు మొక్కుతా.
ఎవరు చేసారమ్మా అది?
అది ఎవడు చేసిండు అని పేరు తెలుస్తలేదు, వాడు ఓడో ఏమో.
ఇది ఎన్ని గంటలకు మీకు సమాచారం వచ్చింది? ఎప్పుడు తెలిసింది మీకు?
మాకు ఏం తెలియదు. ఎప్పుడెప్పుడా?
ఇది కుటుంబ సభ్యులు చెప్తున్నది. కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలా ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది? శ్రీకాంత్ అనే వ్యక్తి మీద ఆరోపణలు ఎక్కుతున్నారు.
శెట్టిపల్లి అలేఖ్య అనే మా చెల్లెను జూకింది శ్రీకాంత్ అనేటోడు ఒక 2-3 సంవత్సరాల నుంచి ప్రేమ పేరుతో వేధిస్తుడు, చంపేస్తానని పలుమార్లు బెదిరించిండు. ఇప్పుడు ఈరోజు కుటుంబ మిషన్ కుట్టేందుకు వెళ్తున్న సమయంలో, ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో మధ్యాహ్నం టైంలో దేంతో పదునైన ఆయుధంతో మెడపై కోసి
పోలీసుల గతంలో ఫిర్యాదు చేయలేదా? అంటే బెదిరిస్తాను, చంపుతానని శ్రీకాంత్ పదే పదే బెదిరించినప్పుడు
చేసినాం, ఫిర్యాదు చేసినాం. చేస్తే మందలించారు, ఇంకోసారి జోలికి వెళ్ళొద్దని మందలించారు. మందలించినా కానీ వాడు వినకుండా వాడు, వాడి తల్లి, వాడి తమ్ముడు ప్రోద్బలంతో ఈరోజు మా చెల్లెను అతి దారుణంగా కిరాతకంగా చంపిండు.
వాళ్ళ వదినకు కూడా గాయాలైనాయి, ఒక బాలుడు 3 ఏళ్ల బాలుడికి కూడా గాయాలైనాయి. వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
వాళ్ళు ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు మాకు, ఇంకా మేము ఇంకా అక్కడికి వెళ్ళి చూడలేదు.
దాడి చేసిన వ్యక్తిని పోలీసులు ఏమైనా అదుపులోకి తీసుకున్నారా? మీకు ఏమైనా సమాచారం ఉందా?
మాకు సమాచారం ఎలాంటి సమాచారం లేదు. కానీ వాడిని మాత్రం ఉరిశిక్ష విధించాలి, కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ ఇంటి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించి ఉరిశిక్ష విధించాలి. ఇలాంటి ఘటనలు జరగకుండా మళ్ళీ ఇలాంటి కఠినంగా శిక్షిస్తేనే ఇలాంటి దారుణాలు జరగాయని కోరుకుంటున్నాము.
ఇది ఖానాపూర్లో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ఆ పోలీసులు అయితే కంట్రోల్
చంపేదాకా ఇడబెట్ట అన్ని ఇప్పుడు చంపి వీళ్ళందరూ చంపుతారు. నీ కాలు మొక్కుతా, నా బిడ్డ చక్కడి అయ్యా. ఎస్ఐని అడుగుపో చెబుతాడు, మొన్ననే రాపిచ్చి దాంతో కాగితాలు.
ఇది అంతకుముందే పలు సందర్భాల్లో ఫిర్యాదు చేసిన సందర్భంలో వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. శ్రీకాంత్ను ఈ ఘటనకు మరోసారి రావద్దని కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. కానీ చర్యలు తీసుకోకపోవడం కారణంగా శ్రీకాంత్ ఈ దారుణానికి ఒడిగట్టినట్టుగా తెలుస్తుంది. శ్రీకాంత్ అయితే ప్రస్తుతము పరారులో ఉన్నట్టుగానైతే సమాచారం అందుతుంది. పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. మరోవైపు ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వారిద్దరిని ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక ఉద్రిక్త పరిస్థితి అయితే ఖానాపూర్లో కంటిన్యూ అవుతుంది. కూతవేట దూరంలో పోలీస్ స్టేషన్కు కూతవేట దూరంలోనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. మారణాయుధంతో ఆ వెంటపడి మరి ఆ నడి రోడ్డు మీద అత్యంత కిరాతకంగా అలక్యను చంపాడు శ్రీకాంత్ అని చెప్తున్నారు. దీనికి సంబంధించి పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే వేగవంతం చేశారు.
Right, thank you Naresh.